నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. गाड़ी संख्या एक सात दो पाँच पाँच Narasapur Lingampalli express platform क्रमांक पाँच से रवाना होने को तैयार है। Train number one seven two five five Narasapur Lingampalli Express is ready to leave from platform number five.
అందరికీ నమస్కారం. మొత్తానికి ఎన్నో పోస్ట్ పోన్లు దాటి దాటి మన మచిలీపట్నం బీదర్ ట్రైన్కి అట్లాస్ట్ ఆగస్టు ఫస్ట్ తారీఖున LHB కోచెస్ అయితే అలాట్ చేశారు. ఇదివరకు మనకి LHB అప్డేట్ వచ్చినప్పుడల్లా, I mean run వచ్చినప్పుడల్లా బ్రాండ్ న్యూ కోచెస్ అయితే వేయట్లేదు, అంతా వాడిన కోచెసే యూస్ చేసేవాళ్ళు. కానీ ఈ ట్రైన్కి మాత్రం మన జోన్ కోచెస్ కానప్పటికీ రకరకాల జోన్ల నుంచి కొత్త కోచ్లు తెప్పించారు. అండ్ అన్నీ బ్రాండ్ న్యూ కోచెసే, అన్నింటిలోనూ నీట్నెస్ బాగానే మెయింటైన్ చేశారు. కానీ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే LHB అప్డేట్ అయిన ప్రతిసారి ఎక్కడ స్లీపర్ కోచెస్ ఎగిరిపోతుందో అనే భయం. అలాగే ఈ ట్రైన్కి కూడా ఇది వరకు పదమూడు నుండి పద్నాలుగు కోచెస్ ఉండేది స్లీపర్ కోచెస్. ప్రస్తుతం దీని సంఖ్య ఏడుకి దిగజారింది. ఇంకొక రెండు కోచ్లు పెంచే స్కోప్ అయితే ఉంది. కాకపోతే మనకి ట్రైన్ ట్రావెల్ చేసే కొన్ని స్టేషన్స్లో ప్లాట్ఫామ్ లెంగ్త్ ట్వంటీ టూ కోచెస్ని హ్యాండిల్ చేసే విధంగా లేవు. దీన్ని ఉద్దేశించి కేవలం ట్వంటీ కోచెస్ వరకే పరిమితం చేశారు. ప్రస్తుతానికి సెవెన్ స్లీపరు, నాలుగు థర్డ్ ఏసీలు, రెండు సెకండ్ ఏసీ, ఒక ఫస్ట్ ఏసీ, దాంతోపాటు నాలుగు జనరల్ కోచెస్ కూడా యాడ్ చేశారు. మొత్తం ట్వంటీ కోచెస్. ఇంకొక రెండు కోచ్లు పెంచే అవకాశం ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఆయా స్టేషన్లో ప్లాట్ఫామ్ లెంగ్త్ పెరిగాక యాడ్ చేస్తారని అనుకుంటున్నాను. ట్రైన్ ఐసీఎఫ్ కోచెస్తో తిరిగినప్పుడల్లా ఎక్కువ క్రాసింగ్స్ పడి డిలే అవు అవుతూ ఉండేది. ఎందుకంటే మనకి విజయవాడ దాటాక కొండపల్లి, మధిర స్టేషన్స్ ఇవన్నీ ఆగినప్పుడు దీని వెనక LHB ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ దీన్ని ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఐసీఎఫ్గా ఉన్నప్పుడు దీని మ్యాక్సిమం స్పీడ్ వన్ టెన్, మిగతా LHB ట్రైన్స్కి అన్నీ వన్ థర్టీ కాబట్టి ఆ స్పీడ్ డిఫరెన్స్ ఉండడం వల్ల వెనక ట్రైన్స్ అన్నీ దీన్ని ఓవర్టేక్ చేసి, అది కూడా వన్ ఆఫ్ the reasons ఈ ట్రైన్ సికింద్రాబాద్ లేట్గా చేరడానికి. ఇది వరకు షెడ్యూల్ టైం ప్రకారం ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాలి, కానీ లాస్ట్ దగ్గర దగ్గర one one and half year నుంచి ట్రైన్ చాలా డిలేగా వెళ్తుంది సికింద్రాబాద్కి. హోప్ఫుల్లీ ఈ ఎల్హెచ్బి వల్ల ఈ ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుందని అనుకుంటున్నాను. ఐసీఎఫ్గా ఉన్న రోజుల్లో ఈ జనరల్ కోచ్లు ఎక్కాలంటే మనకి స్పేస్ ఏం ఉండేది కాదు. ప్రస్తుతానికి నాలుగు జనరల్ కోచెస్ ఉండడం వల్ల స్పేషియస్గానే ఉంది. అండ్ విజయవాడలో ఆల్రెడీ బోర్డింగ్స్ జరిగి జరిగినప్పటికీ ఇంకా అట్లీస్ట్ నించోడానికి కానీ అక్కడక్కడ సీట్లు అయితే ఖాళీ ఉంది. కొంతమంది పైన కూడా పడుకుంటున్నారు. హోప్ఫుల్లీ జనరల్లో ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది ఒక ఉపయోగమే. ఇంటీరియర్స్ చూపిద్దాం అనుకున్నాను, కానీ చాలామంది ప్యాసింజర్స్ ఆన్ బోర్డ్ అయి ఉంటారు కదా, సో వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది. సో జస్ట్ స్లీపర్ కోచెస్ వరకు మనం టాయిలెట్స్ ఎలా మెయింటైన్ చేస్తారు దాని వరకు చూద్దామని వెళ్ళాను. బ్రాండ్ న్యూ కోచెస్ అయినప్పటికీ బాగానే ఉంటాయి. మన ప్రయాణికుల చేతిలోనే నీట్నెస్ ఉంటుంది, అదే ప్రైమరీ. సెకండరీ ఇంకా స్టాఫ్ క్లీనింగ్ బట్టే ఉంటుంది. నార్త్ ఇండియా లాగా గుట్కాలు ఏం లేకపోవచ్చు, కానీ మనోళ్ళు అయితే సిగరెట్ తాగడానికి వాడతారు ఈ బాత్రూమ్స్ని. ఈ నీట్నెస్ కలకాలం ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ My Way Railway.